చివరి రోజు సభలో వాక్యాన్ని అందించుటకు దైవ సేవకులు ఉన్నారు. అతిథులను కూడా మనం స్టేజ్ పైకి ఆహ్వానించుకుందాము. వారు స్టేజ్ పైకి వస్తుండగా మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానాన్ని తెలియజేయవలసిందిగా మనం వచ్చేస్తున్నాము. ఇది అంతకాలపు పిలుపు, చివరి గడియ మేలుకొలుపు అని క్రీస్తు విజ్ఞాన మహాసభల్లో వాక్యాన్ని అందించుటకు దైవ సేవకులు దానియేలు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా BOUI Open University India International వారి సిపిటి ప్రిన్సిపాల్ అయినటువంటి డి ప్రసాద్ గారు, వారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా మనం వచ్చేస్తున్నాము. మరి ముఖ్యంగా మన ఏబిఎం సంఘ కాపరైనటువంటి పి అజయల్ సార్ గారు, వారు కూడా ఉన్నట్లయితే స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా సంఘ పెద్ద అయినటువంటి బి శేఖర్ మామ గారు, వారు కూడా ఉన్నట్టయితే స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. సంఘ కమిటీ మెంబర్సు ప్రతి ఒక్కరు ఉన్నట్లయితే, సంఘ పెద్దలు ఉన్నట్లయితే స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి చేస్తూ తెలియజేస్తున్నాము. సంతోషమండి పిల్లారా, వాక్య నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా జి లక్ష్మణన్న చిన్నన్న గారు ముందుకొచ్చి వాక్య నిమిత్తము ప్రార్థించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి రాత్రికాల సమయం వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సజీవ సంఖ్యలో చేర్చి ఆయా పనుల ఎందును ప్రయాణంలో ఎందును తండ్రి కాపాడి సురక్షితంగా చేర్చి ఈ యొక్క నీ పాదపీఠం ఎదుట నీ మందిరంలో ప్రభు ఆవరణంలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నీవిచ్చిన భాగ్యమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా.
మరి క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలు ప్రభా, మరి దానియేలు పాస్టర్ గారు మరి ఎంతో ప్రయాసతో ప్రభా మరి కర్నూలు పట్టణం నుండి తండ్రి మరి ఈ గ్రామానికి మరి ఎన్నో 3 నెలల క్రితమే ఆలోచించినాను, మరి ఇప్పుడు సమయం దొరికిందని చెప్పి మరి ఆశపడి వచ్చి ఉంటున్నాడు ప్రభా. మరి ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాయన ప్రభా. ఇక్కడ చేరిన బిడ్డలందరూ కూడా ప్రభా ఆశపడి వాక్యం వినాలని వచ్చి ఉంటున్నారు ప్రభా. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాలేక ఉన్నటువంటి వారిని తండ్రి త్వరగా నడిపించండి, సహాయం చేయండి ప్రభా. నీ బిడ్డ దాసుడు ప్రభా మరి ఏ విధమైనటువంటి వర్తమానాన్ని చెప్పాలని ఆశపడి ఉంటున్నాడో మరి ఆ బిడ్డకు తండ్రి లోతైన సత్యాలను, జ్ఞానమును, శక్తిని, బలమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసను దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అవసరాలను, అక్కర్లను తీర్చే దేవుడు అని నమ్ముచున్నాం ప్రభా. ఈ సమయంను చూడక ప్రభా ఎంతోమంది కాల గగనంలో ప్రభా మరి ప్రభా కాలయాపన చేస్తూ మరి ఆయా ప్రాంతంలో ఉంటున్నారు ప్రభా. ఈ యంత్రం ద్వారా ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా మరి వారి మనసులు కూడా తెరవండి, వారికి కూడా మారు మనసు రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సమయం కొద్దిగానే ఉంటున్నది ప్రభా. మరి ప్రతి ఒక్క బిడ్డ మారు మనసు పొందే కృపను దయచేయమని ప్రభా. మరి పని పాటలు చేసుకొని గృహంలో దగ్గర కూడా రాలేక వెనుకబడి ఉంటున్నారు ప్రభా. వారికి కూడా తండ్రి మరి త్వరపెట్టి నడిపించడానికి సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి యొక్క పర్యాయం ప్రభా మరి మూడో దినముల నుండి తండ్రి ఘనముగా తండ్రి మరి జరిపిస్తున్నటువంటి నీకు గొప్ప వందనాలు చెల్లి. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నందుకు నీకు స్తోత్రం ప్రభా. ఈ చివరి దినాన కూడా ప్రభా వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొని ప్రభా నీ దాసుడు నీ పక్షాన్ని నిలబడి ఏమైతే మాట్లాడాలనుకుంటున్నాడో మరి మీరు చెప్పాలి, మరి అతను చెప్పాల్సినటువంటి మాటలను తండ్రి మీరు తెలియపరిచి అనేకులు తండ్రి నీ రక్షణ వైపు మారడానికి, నీ సువార్త వైపు మారడానికి ప్రభా నీ యందు నమ్మకం ఉంచడానికి మారు మనుషులు తండ్రి దయచేయండి. హృదయాలను తెరచండి ప్రభా. ఈ కూడిక ముగించుకొని ప్రభా మరి తిరిగి వెళ్ళనైంటుండగా మరి వారి ప్రయాణాలు కూడా తోడండి, మీరు సాయం చేయమని చేరవచ్చిన మమ్మల్ని అందరూ మరి యొక్క పర్యాయం జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రి కాలం దీవెనలు మా పైన కుమ్మరించి మీరే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకోగలరని మా ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి సమర్పించుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
మంచిదండి. మనమంతా ముఖ్య ఘట్టంలోనికి వచ్చి ఉన్నాము. నిన్నటి దినాన రెండు సందర్భాలు మనం విన్నాము. ఒకటి ఆనందం, ఒకటి సంతోషం. నిజంగా ఈరోజు ఎంతో సంతోషంగా మన వాక్యాన్ని వినాలి. వాక్యం.
కనుగొని దొరికిన సంతోషంతో తనకు కలిగిన వాటినన్నిటిని అమ్మి దాన్ని కొనుక్కున్నాడంట.
పరిశుద్ధ నామానికి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు కలుగునుగాక. కూడి వచ్చిన దేవుని బిడ్డలైన మీకు, స్థానిక సంఘమునకు, సంఘ పెద్దలకు, సంఘ సేవకులు రెవరెండ్ పాస్టర్ హజాయిల్ గారికి, అదేవిధంగా స్టేజిపై ఉన్న పెద్దలు నాగార్జున గారికి, అలాగే ప్రసాదన్న గారికి, బ్రదర్ సీను గారికి, అదేవిధంగా ఈ పరిచర్య నిమిత్తమై సహకరించిన స్త్రీలకు, పురుషులకు, యవనస్తులకు, అదేవిధంగా మా తోటి సహోదరులు, ఈ ప్రాంతంలో క్రాంతి అనబడిన సహోదరుడు, అందరూ కలిసి మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు. మేము డేట్లు అడిగినప్పుడు సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ ఒక సమయము అనుకూలించిన తర్వాత మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి వారందరికీ మా ప్రత్యేకమైన మరొక్కసారి మా యేసు రమ్మనుచున్నాడు మినిస్ట్రీ ద్వారా ఏబిఎం చర్చ్ ఉల్చాల గ్రామ సంఘమునకు, అలాగే జేఆర్సిబి ఆ యొక్క ఉల్చాల యూత్ వారికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. చాలా సంతోషం. మీరందరూ బాగున్నారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మూడవ రోజు వాతావరణము ప్రతికూలంగా బయట పరిస్థితులు ఉన్నా దేవుడు మాత్రము ఈ ప్రాంతంలో మంచి వాతావరణం ఇచ్చాడు. మొదటి రోజు కానీ ఈ లాస్ట్ రోజు కానీ వాతావరణము నేను సభ అయిపోయిన తర్వాత సమృద్ధిగా వర్షాలు కురిపించండి అయ్యా, నాట్లు వేసుకున్నారు, అదేవిధంగా పొలంలో విత్తనాలు వేశారు. ప్రార్థన అయిన తర్వాత వర్షం పడని అని 3 రోజులు అదే ప్రార్థన చేశా. కానీ దేవుని కృప ఏమిటో నేను ఎరగను, కానీ దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఇందును బట్టి యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వర్షం కురుస్తుంది, ఎంతమంది నిలబడగలుగుతారో, ఎంతమంది పరుగులు తీయగలుగుతారో నేను ఎరగను. మంచిది, ఒక పాట పాడుచు ప్రభుని స్తుతిద్దాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నాతో వ్రాయించినటువంటి కొన్ని పాటలు ఉన్నాయి. అవి రికార్డు కూడా చేశాము, క్యాసెట్లో రిలీజ్ చేశాము. ఆ పాటల్లో ఒక పాట పాడుచు, ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే నా యేసులో అనే పాట పాడుచు ప్రభుని స్తుతిద్దాం. ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే, కలవరపడకండి, ఆనందమే నా యేసులో. ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే నా యేసులో. ఆశ్రయ దుర్గమై ఆదుకున్నావు, ఆరాధ్య దైవమై నిలిచినావు. ఆశ్రయ దుర్గమై ఆదుకున్నావు, ఆరాధ్య దైవమై నిలిచినావు. ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే నా యేసులో, ఆనందమే నా యేసులో. చెప్పవచ్చు, ప్రభుని స్తుతిద్దాం. యేసయ్యకు మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొడదాం. నిన్నాశ్రయించిన వారికి ఏ మేలు కొదువా చేయవు.
నిన్నాశ్రయించిన వారికి ఏ మేలు కొదువా చేయవు. ఆశ్రయ దుర్గము నా యేసయ్యా, ఆదుకొనిన నా ప్రాణ ప్రియుడా. ఆశ్రయ దుర్గము నా యేసయ్యా, ఆదుకొనిన నా ప్రాణ ప్రియుడా. ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే నా యేసులో, ఆనందమే నా యేసులో. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో గాని యెహోవాను ఆశ్రయించిన వారికి ఆయన ఏ మేలు కొదువ చేసే దేవుడు ఎంత మాత్రమును కాడు. చెప్పడగడదాం. నీ ప్రసన్నతను చూచుట కొరకు నీ ఆలయములో వేచి ఉండేదా. నీ ప్రసన్నతను చూచుట కొరకు నీ ఆలయములో వేచి ఉండేదా. ఆశ్రయుడా నీ ముఖము చూచుచు ఆనందించెద నీ సన్నిధిలో. ఆశ్రయుడా నీ ముఖము చూచుచు ఆనందించెద నీ సన్నిధిలో. ఆశ్రయం నా క్రీస్తులో, ఆనందమే నా యేసులో, ఆనందమే నా యేసులో. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మందిరంలోనికి వెళ్దాం, అందరూ మందిరంలోనికి వెళ్ళండి.
Praise the Lord. Praise.